Disclaimer: under Section 107 of the Copyright Act 1976, allowance is made for fair use for purposes such as criticism, comment, news reporting, scholarship, and research. Fair use is a use permitted by copyright statute that might otherwise be infringing. Nonprofit, educational, or personal use tips the balance in favor of fair use.
Hey guys, this is Nani. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మన ఫ్రెండ్స్తో పాటు మన రాయగడ అయితే వెళ్తున్నాం. ఈ ట్రిప్ అయితే ప్లాన్ చేసాం అనమాట. సడన్గా ఈ ట్రిప్ అనేది ప్లాన్ చేస్తాం. ఒకసారి అది చూపిస్తా, రాయగడ అందాలు చూపిస్తాం, వచ్చేయండి గైస్. ఇటువైపు అయితే రైల్వే స్టేషన్ ఉందన్నమాట. రైల్వే స్టేషన్కి వెళ్దాం. ట్రైన్ అయితే 11:20 అనమాట. మనకి 11:20కి అయితే ట్రైన్ మనకి. కాబట్టి ఇటువైపు అయితే రైల్వే స్టేషన్ ఉంది, వెళ్దాం ఒకసారి చూద్దాం మన జర్నీ ఏంటో. ఈ రాయగడ జర్నీ ఒకసారి చూద్దాం.
గైస్ అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే పార్వతీపురం రైల్వే స్టేషన్. ప్రతి రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఫ్లాగ్ అనేది ఉంటదన్నమాట. ఈ చెట్లో కనిపించట్లే కానీ ఫ్లాగ్ అయితే ఉంటది. ఈ పార్వతీపురం రైల్వే స్టేషన్ కొంచెం స్పెషల్గా అన్నమాట. ఎందుకంటే పార్వతీపురం ఇక్కడ నుండి కొంచెం దూరం కదా, ఒక 1 km 2 km ఉంటది. మ్యాక్సిమం అందరూ ఈ పార్వతీపురం రైల్వే స్టేషన్ ఇక్కడికే వస్తారు.
గైస్ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే పార్వతీపురం అనేసి ఉంది కదా, ఇదే పార్వతీపురం మెయిన్ స్టేషన్ అనమాట. ఇక్కడ పార్వతీపురం మెయిన్ స్టేషన్ దగ్గర 3 నేమ్స్ ఉంటాయి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో ఉంటాయి అన్నమాట మనకి. అక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి, మన అనౌన్స్మెంట్ వచ్చిందో లేదో చూద్దాం ఒకసారి పదండి. అక్కడ కనిపిస్తుంది కదా మనదే ఇప్పుడు ట్రైన్ వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు మనమైతే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. పర్ పర్సన్ 15 రూపీస్ పడ్డది. నేనైతే ఫోన్పే ఉందంటే ఉన్నది చేసేయండి, యూపీఐ ఐడికి రిక్వెస్ట్ వస్తుంది అన్నారు, చేసాను. ప్యాసింజర్ కాబట్టి 15 రూపీస్, లేదు సూపర్ ఫాస్ట్ అయితే 30 రూపీస్ పడుతుంది మనకి. టికెట్స్ అయితే తీసుకున్నాం. పదండి చూద్దాం. మన ప్లాట్ఫామ్ నెంబర్ అయితే 2 అనమాట. అక్కడ కూడా సౌకర్యాలు బాగుంటాయి రాయగడలో. మన ఇది కానీ ఏంటది ఉండడం కానీ ఫ్రెష్ అవ్వడం కానీ అంతా చాలా తక్కువ కాస్ట్తో అయిపోతాయి అన్నమాట రాయగడలో. పదండి చెప్తా, ఇంకా వీడియో ఉంది కదా, వీడియోలో ఫుల్గా చెప్తాను అనమాట క్లారిటీగా అక్కడ ఏంటి ఏదని. ఇక్కడ అనౌన్స్మెంట్ వల్ల సౌండ్ అయితే వినిపించట్లేదు నేను మాట్లాడినా, అందుకే మ్యూట్ చేస్తాను. అది అయ్యాక కిందకి వెళ్ళాక మాట్లాడతాను. మరి ఇక్కడ అనౌన్స్మెంట్ వల్ల అసలు వినిపించట్లేదు అనమాట వాయిస్ అయితే, అందుకే ఒకసారి పదండి చూద్దాం. ఇటువైపు అనమాట ప్లాట్ఫామ్ నెంబర్ 2 కొంచెం దూరం వెళ్తే వస్తుంది. అంటే 2 స్టేషన్స్ దాటితే, అంటే that means ఒక 2 ఇవే దాటితే వస్తాయి. చూడండి ట్రైన్ అయితే మన దగ్గరలో ఉంది. ఒక 10 మినిట్స్లో మన దగ్గరికి వచ్చేస్తాం అనమాట స్టేషన్కి.
అటువైపు ఒకసారి చూడండి, అటువైపు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే ముందు జరిగిందనమాట. ఇప్పుడు కొంత ఎక్కడో కొంతమంది మిగిలిపోయినాయి జరుగుతున్నాయి. అప్పుడైతే చాలా అప్పుడు మొత్తం మేము ఒక 2-3 మంత్స్ బ్యాక్ అయితే అక్కడ అసలు కన్స్ట్రక్షన్ జరగలేదు. తర్వాత అలాగా నీట్గా చేశారనమాట. పార్వతీపురం రైల్వే స్టేషన్ ఎలాగో ఇదొక డిస్ట్రిక్ట్ కాబట్టి నీట్గా చేశారు. ఫుల్గా అసలు ఇటువైపు మొత్తం బాగా చేశారనమాట. ఇంకా అటువైపు అంటావా ఆ చివరిదన్నది ప్లాట్ఫామ్ నెంబర్ 1. ఇప్పుడు మనం వెళ్తుంది ప్లాట్ఫామ్ నెంబర్ 2 అనమాట మనం నడుస్తుంది.
గైస్, ఈరోజు ఎందుకు ఈ ప్లాన్ వేసాం సడన్గా, ఈ ట్రిప్ ఏంటి అసలు అనేసి ఒక మీకు కన్ఫ్యూజన్ అయితే స్టార్ట్ అయి ఉంటుంది. ఈ ప్లాన్ ఏంటంటే ఒక సిరీస్ అనేది మనం 12th నుండి స్టార్ట్ చేస్తామన్నమాట షూట్. కాబట్టి ఈ ఫుల్ వీడియో చూస్తే ఈ సిరీస్ నేమ్ ఏంటి, ఏంటి అసలు ఈ సిరీస్లో కథ ఏంటి అని కూడా తెలుస్తుంది అనమాట. ఫుల్గా ఈ వీడియోని చూడండి, తరువాత సిరీస్ని చూడండి. మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, thank you, thank you for this support అనమాట. ట్రైన్ అయితే వచ్చింది, జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ట్రైన్ వచ్చేటప్పుడు కూడా. ఇక్కడైతే మనం ఈ ట్రైన్ ఎక్కాం పార్వతీపురం నుండి. పార్వతీపురం టౌన్ అనమాట ఇది, ఆ పక్కన ఉంటది చూడండి పార్వతీపురం టౌన్. దీని తరువాత గుమ్మడ అనమాట. దీని తరువాత ఈ పార్వతీపురం టౌన్ కున్న పార్వతీపురంకి ఒక 1 km 2 km దూరం అంతే, ఇంకేం ఎక్కువ ఉండదు.
గైస్ చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట కన్స్ట్రక్షన్ అవుతున్న బ్రిడ్జ్. మార్నింగ్ చూపిస్తాను అక్కడ ఏం కన్స్ట్రక్షన్ అవుతుంది ఏంటి బ్రిడ్జ్ అని. అక్కడ కనిపిస్తుంది కదా లైట్స్తోని, అదే గుడి అనమాట, మన మజ్జిగౌరమ్మ తల్లి గుడి అనమాట. నీట్గా చూడండి ఒకసారి, అది కూడా కనిపిస్తుంది కదా లైట్లతో ఫుల్గా. మనమైతే ఇంకొక 1 అవర్లో అక్కడికి రీచ్ అయిపోతాం. ఆ గుడిని చూపిస్తాను. బట్ ఫుల్గా టైర్డ్ అయి ఉన్నాం కదా, చూద్దాం ఒకసారి రీచ్ అయితే ఇంకా ఫుల్గా చూపిస్తాను, లేదంటే మరి ఇంకా నిద్ర పడుకోవడమే అనమాట. ఫుల్గా టైర్డ్ అయి ఉన్నాం కదా.
ఫైనల్లీ మనం రాయగడ అయితే చేరిపోయాం.
అంతలోగా మనం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. రాయగడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట.
రాయగడ రైల్వే
ఇదిగోండి ఇక్కడ ఏమి స్పెషాలిటీ ఏమని దిగామో కానీ కిందకి అసలు తినడానికి కదా ఏం లేవు.
రాయగడ బోర్డు దగ్గరికి అయితే వెళ్దాం.
అసలు ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కానీ ఇటువైపు ముందుకెళ్ళి లాగేసరికి అక్కడ ఏం లేవు. అలాగనేసి పక్క ఇందులో ఉంటే ఏమైనా ప్లాట్ఫామ్లో ఉంటాయనేసి వెళ్ళాము, అక్కడ కూడా ఏం లేవు. ఫైనల్గా 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నెంబర్ మీద అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా సమోసాలు తీసుకున్నాము. అవి కూడా అసలు ఎందుకు తిన్నామబ్బా అనిపించింది. చాలా అసలు చాలా చిరాకు వచ్చిందనమాట. ఏంట్రా బాబు అసలు వచ్చినప్పుడైనా ఏదైనా పట్టుకొని వచ్చేయాల్సింది, అసలు ఏం తినబుద్ధి వేయలేదు అనిపించింది. ఒంట్లో తిప్పేసింది అనమాట, అంత చెత్తగా ఉన్నాయి సమోసాలు అవి గట. అందుకని ఎందుకు ఈ గొడవ అంతా అనేసి ఒక డ్రింక్ అయితే తీసుకున్నాం. తీసుకొని తాగి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అక్కడ తినడానికి మీల్స్ కూడా లేవు అక్కడ, ఏం తిందామన్నా. ఇదిగోండి ఇక్కడ నడుస్తున్నాం కదా, ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 4. ఇక్కడ నుండి వెళ్తామన్నమాట ప్లాట్ఫామ్ నెంబర్ 1కి. ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీద బొగ్గుల ట్రైన్ అయితే ఉంది ఇక్కడ. అలాగా చూసుకొని అటు ఈ ప్రకృతిని <laughs> ఎంజాయ్ చేస్తూ అలాగా వెళ్ళాము. ఏం చేస్తాం, వాళ్ళు కూడా ఫస్ట్ టైం అనమాట. పక్కన రెడ్ టీ షర్టును అలాగే ఈ పక్కన రెడ్ టీ షర్ట్ ఇద్దరికి బాగా ఫస్ట్ అనమాట.
ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీద అయితే ఒక బొగ్గుల ట్రైన్ అనమాట. బొగ్గుల ట్రైన్ వెళ్తుంది.
అదే ఫస్ట్ టైం రావడం వాళ్ళు.
చాలా
ఎందుకని ఇంకా అనేసి ఇంకా బయలుదేరిపోయామంట.
చూడండి.
కళ్ళు నొప్పులు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా అలా నడుస్తూ బయలుదేరిపోయాము. అక్కడ రాయగడ బోర్డు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. రాయగడ బోర్డు దగ్గరికి వెళ్ళేసాక ఇంక చూపిద్దాం ఇక్కడ రాయగడ ఇదిగోండి రాయగడ వచ్చామనేసి ఫోటో కొన్ని పోజెస్ తీసుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాం అక్కడ.
డైరెక్ట్గా వెళ్ళిపోదాం డైరెక్ట్గా. వీడియోని అయితే ఫుల్గా చూడండి.
ఇంకెంతసేపు అనేసి అలాగా రండి అలా చూద్దామనేసి ముందుకెళ్ళాం.
అనేది లాస్ట్ వరకు చూడాలి.
ఏం దొరుకుతాయన్నా ఏం లేవు అక్కడ. ఇదిగోండి అక్కడ కోచ్లు కూడా మారుతున్నారనమాట. మన ఏఎల్పిస్ అయితే మారుతున్నారు అక్కడ. కోచెస్ కూడా అటు నుండి ఇటు చేంజ్ చేశారు.
గైస్ ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఒక ఇదేంటంటే
ఇదిగోండి చూడండి ఒకసారి, అంతా అక్కడ ఏం లేవు తినడానికి అయితే.
వాళ్ళు
ఇంకా రాయగడ వచ్చారంటే మీ ఫ్యామిలీతో వచ్చారంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ.
అంటే డైరెక్ట్గా ఒక
ఎందుకంటే ఫ్యామిలీస్ ఇక్కడ అంటే భోజనం కూడా ఇక్కడ మనం కొంత మనీని పే చేస్తే వాళ్ళు భోజనం వాళ్ళే పెడతారనమాట.
మీకు ఎవరైనా ఇక్కడ
దర్శనం అయిపోయాక బయటకు వచ్చి చూస్తే కొంతమంది ఉంటారు అక్కడ. మనం ఇలా భోజనం ఇలా కావాలంటే వాళ్ళే ఇచ్చేస్తారు.
గైస్ మనమైతే రాయగడ అయితే వచ్చేసాం. ఇదిగోండి గేట్ అంటే రాయగడ బోర్డు వచ్చేసాం అనమాట.
అదిగోండి అంతలోకి రాయగడ బోర్డు దగ్గరికి వచ్చేసాం. కొన్ని పోజెస్ ఫోటో తీసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట మన అవతలకైతే.
రాయగడ వచ్చేసాం కాబట్టి ఇంకా అటువైపు వెళ్ళి పడుకోవడమో లేదా ఇంకా తినడమో ఏదో చెయ్యాలి.
అక్కడ నుండి ఆటోస్ అయితే ఉంటాయి అన్నమాట అవతలకి, చూపిస్తానండి.
అటువైపు వెళ్దాం, అటువైపు నుండి వెళ్తే గుడి ఉంటుంది.
అటువైపు అయితే ఉంటాయి ఆటోస్ అయితే.
గైస్ ఇక్కడ చూసారా, ఇదే అనమాట బ్యాక్ సైడ్ అనమాట.
అయితే మనం రాయగడ రైల్వే స్టేషన్ అనమాట.
ఇప్పుడు రాయగడ నుండి ఎవరైనా ఆ ఊరు నుండి వెళ్ళాలనుకుంటే ఇటువైపు నుండి వెళ్తారు.
ఇక్కడ ఇటువైపు బ్యాక్ సైడ్ రైల్వే స్టేషన్. ఇటువైపు ముందుకెళ్తే కూడా ఆటోలు కూడా ఉంటాయి.
ఇటువైపు నుండి ముందుకెళ్తే అక్కడ ఆటోలు కూడా ఉంటాయి అనమాట.
ఈ ఆటోలు కూడా
ఇక్కడైతే డిజైన్ ఒకటి బాగా చేశారనమాట.
అంటే అందరూ ఇటు నుంచి మనమైతే ముందుకెళ్తే మనం అటు ప్లాట్ఫామ్ ట్రైన్ దగ్గరికి వెళ్తాము.
మనమైతే ఒడిస్సా వచ్చేసాం కదా. ఎవరైనా మొబైల్స్ ఉంటే అక్కడ జియో ఎవరిదైనా సిమ్స్ ఉంటే జియో వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు మనం ఆంధ్ర నుండి ఒడిస్సాకి వెళ్ళామనుకోండి, welcome to Jio Odisha అని వస్తుంది అనమాట మెసేజెస్.
అయితే అలాగే పక్కనే ఉంటుంది ఆ పక్కన అయితే రైల్వే ఊరికి గుడి.
ఎవరైనా వెళ్ళేటప్పుడు చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇదే అనమాట ఆటోస్. ఇక్కడ అక్కడికి వెళ్ళడానికి 20 రూపీస్ అనమాట ఛార్జ్ చేస్తారు వాళ్ళు. అలాగా తీసుకెళ్తారు. మేము వెళ్దాం అనుకున్నాం, బట్ ఎందుకంటే అక్కడ చూపిద్దాం, కొన్ని కొన్ని చూపిస్తే తెలుస్తాయి కదా ఏంటనేసి అలాగే వెళ్ళామన్నమాట. మరి ఇంకా వద్దులే అనేసి కొంతమంది అడిగారు, బట్ వద్దులేండి మేము అక్కడ ఆటోస్ వద్దులేండి మేము వెళ్ళిపోతాం అలా నడుచుకొని అలాగా వీడియోస్ కోసం వీడియో తీయడానికి వచ్చాము, అలా తీసుకొని వెళ్ళిపోతాం అని చెప్పి మేమైతే వెళ్ళిపోయాం. అక్కడ చూడండి, అక్కడ I love రాయగడ ఉంది కదా, అక్కడికి వెళ్ళాక కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము అనమాట. మా వాళ్ళు అయితే ముందే రెడీ అయిపోయి ఫొటోస్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంతసేపు ఎప్పుడు ఈ ఫోటో ఫోటో అనుకుని ఇదిగోండి వస్తాను కదా, ఆల్రెడీ ఫోటో షూట్ అయిపోయింది అనమాట అది, అందుకే అనమాట వచ్చేస్తాండి. గైస్ అలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ 24/7 the rail coach restaurant అనేసి ఒక రెస్టారెంట్ ఉంటుంది. అది సేమ్ యాజ్ it is ఒక రైల్ కోచ్ అనమాట. సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఒక భోగి ఎలాగ ఉంటుందో అలాగ ఉంటుంది అనమాట. మీరు అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా ఒక ఇదేంటి ఒక కోచ్ ఇక్కడ తెచ్చి పెట్టేశారా, ఇలా ఇక్కడ పెట్టి వండేస్తున్నారా అనేసి అనిపిస్తుంది అనమాట. అంత నీట్గా ఉన్నదన్నమాట అక్కడ. అక్కడ కూడా అక్కడ ఇవి కూడా భోజనాలు కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. ఎందుకంటే ఇంత డిజైన్ చేసినప్పుడు అక్కడ ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా ఆ మాత్రం.
రాయగడ ఊరికి
వెళ్ళి కొనుక్కున్నాం అక్కడ ఎక్స్పెన్సివ్ ఏంటి ఎంత ప్రైస్ అండి. అక్కడ తర్వాత వచ్చి తిందాంలే మార్నింగ్ వచ్చింది అని ఇంక చూసాం.
రాయగడలో విజిట్ చేస్తే బాగుంటుంది.
మార్నింగ్ వచ్చాక తిన్నామన్నమాట. కొంత టైం అంటే ఆ టైం మరి చూపించలేదు, ఎందుకులే టైం అయిపోతుంది ట్రైన్ కానీ మరి చూపించలేదు.
ఇంకా 2 KM అని చూపిస్తుంది.
ఇదిగోండి 2 KM అనమాట.
ఇంకా గౌరమ్మ తల్లి గుడికి అయితే 2 KM అని చూపిస్తుంది.
మనకి మజ్జిగమ్మ తల్లి గుడికి మనకి ఇంకా 2 KM అనమాట.
వెళ్ళాలన్నమాట. ఇంకా 15 మినిట్స్ వెళ్ళిపోతాం.
అలాగా నడుచుకొని వెళ్ళిపోయాము. ఆ రూట్ కూడా అక్కడ మేము ఫస్ట్ నుండి వచ్చేటప్పుడు వేరేలా రూట్ చూపించింది, ఇప్పుడు ఒకలా చూపించింది అనేసి ఒకసారి వెళ్ళాము.
అయితే చూపించలేదు మనకి. ఇటువైపు
ఈ రూట్ తిన్నగా వెళ్ళేటప్పుడు కొన్ని చేంజెస్ అయ్యాయి అనమాట. మధ్యలో ట్రాక్ మారాలి, అటువైపు మారాలి వెళ్ళాలనేసి మరి ఇంకా మారి చూసుకొని వెళ్ళి, ఇంకా అక్కడ కుక్కలు కూడా ఉన్నాయి. ఆ కుక్కలు కూడా మనకి ఇంకేం అనట్లేదు, అవి మన వైపు చూసినా ఇంకేం అనట్లేదు. కానీ లేకపోతే అసలు మొక్కకు మొక్క చీరిద్దని అనమాట. వెళ్తున్న దారిలో పోలీసులు కూడా ఉన్నారనమాట అక్కడ. కానీ ఇక్కడ బాగా ఇది ఒక మార్కెట్ అనమాట. ఈ రూట్ అనేది డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్తుంది అనమాట. అలాగా స్ట్రైట్గా వెళ్ళిపోతే గుడికే అనమాట.
ఈ మార్కెట్ అనమాట ఇది. అక్కడ ఇది మార్నింగ్ వచ్చి చూస్తే తెలుస్తుంది మార్కెట్ ఎలాగుంటుంది ఏంటనేసి. గైస్, మనము ముందు ఒకసారి వచ్చాం కదా, వచ్చినప్పుడు చూస్తే ఈ ఇక్కడ ఉన్న కనిపిస్తున్న రథం అనేది కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అప్పుడు ఇంకా తయారు చేయలేదు. ఇప్పుడు వచ్చి చూసేసరికి అది కన్స్ట్రక్షన్లో ఉన్నట్టే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫుల్గా కన్స్ట్రక్షన్ అయిపోయి, అంటే మన రథయాత్ర అయ్యింది కదా, రథయాత్ర అవడం వల్ల ఇంక అది అయిపోయినట్టుంది, తిప్పేసి తీసేస్తున్నారు మేబీ నాకు తెలిసి. ఎందుకంటే అంత ఇంక మధ్యలో మరి రథయాత్ర ఇవేం లేవు కదా, డైరెక్ట్గా తీసేస్తున్నట్టున్నారు. అక్కడ చూడండి వైట్గా ఆ జగన్నాథ స్వామి, ఆ లోపలికి వెళ్తే స్వామి అయితే భలే ఉంటాడు. బయట నుండి చూస్తే స్వామి డైరెక్ట్ కనిపించేస్తాడు అనమాట. మీకు రేపు మార్నింగ్ అయితే ఆ స్వామి ఎలా ఉన్నాడో కనిపిస్తాడో చూపిస్తాను, చూడండి. ఫుల్ ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి గైస్. మన సిరీస్ అప్డేట్ అయితే ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. మ్యాక్సిమం అందరూ చూడండి ఈ వీడియోని ఫుల్గా. గైస్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనం 1K అయితే మన టార్గెట్ అనమాట. మన ఛానల్ టార్గెట్ 1K అనమాట. ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నా కదా, ఇదే జగన్నాథ స్వామి గుడి అనమాట. ఈ రాయగడలో it is also one of famous గుడి అనమాట. ఇదిగోండి అక్కడ ఎవరో అతను ఉన్నారు. అతనికి పక్కనున్న మా జూనియర్ అనమాట వాడేమో అడిగాడు అనమాట, ఏ ఊరు అనేసి అంటే ఆడేమో ఏదో లాంగ్వేజ్లో మాట్లాడుతాను, వీడికి అర్థం కాలేదు.
దగ్గరికి వచ్చేసాము.
మా వాళ్ళు అయితే అలిసిపోయారు ఫుల్గా, అలిసిపోయి కూర్చోపోతున్నారు అక్కడ.
ఇది లోపలికి అయితే వచ్చేస్తుంది. మనం
ఒక్కరికైతే ఆకలి ప్లస్ ఆకలికి అక్కడ ఏం లేవు తినటానికి.
కాలు నొప్పులు గట్టిగా చాలా చాలా
ఏం చేస్తాం, ఇక్కడైతే 2 సమోసాలు తినేసాము, ఆ డ్రింక్ తాగేసాము, వెళ్ళిపోయాము.
వచ్చేసి వస్తున్నాయి.
ఇంకా అలా వెళ్తుంటే నా కాలు నొప్పి వచ్చేసింది, ఫుల్గా కూర్చోపోయాను అనమాట. ఇంకా అక్కడ నుండి లేచి వెళ్ళి చేద్దామనేసి ఒక 5 నిమిషాలు కూర్చొని ఇంకా వీడియోనైతే తీద్దాం పదండి, ఇంకా ఎందుకు మధ్యలో ఆపేయడం అనేసి పదండ్రా దగ్గరికి వచ్చేసాం కదా, ఇంకెందుకు టైం వేస్ట్ చేయడం, పదండి అక్కడికి వెళ్ళి పడుకుందాం పదండి వెళ్ళాము.
మా వాళ్ళైతే కూర్చొని కూర్చోపోయారు అక్కడ.
ఇప్పటికీ 3 టైమ్స్ వెళ్ళాం కానీ మేము మాకు తెలియదు అనమాట. మా వాళ్ళు చూడండి అలా కూర్చోపోయారు. 3 టైమ్స్ వెళ్ళాం కానీ అక్కడ మాకు తెలియదు అనమాట. అంటే రూమ్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి పడుకోవచ్చు ఫ్రీ అని. అవి తెలియక మేమేం చేసాం, బయట నన్ను పడుకోపోయామన్నమాట.
ఇక్కడ మనం వండుకోవాలన్నా సరే అంత దూరం కాబట్టి వెదర్ చలిగా ఉంది కాబట్టి వండుకోవాలన్నా
నాకు కూడా ఫుల్గా అసలు నిద్ర పట్టలేదు సరిగ్గా. అలా వెళ్ళాము, అలాగా చూసామన్నమాట.
రోడ్డు ఇక్కడికి వచ్చి మనం మనీ ఇచ్చేస్తే వాళ్ళే వండి పెట్టేస్తారు అనమాట.
గుడిని గట్రా చూసి వచ్చాము.
కానీ కొంత మనీ కొంచెం ఎక్కువ
గైస్ ఇక్కడైతే కొంచెం జాగ్రత్తగా ఎవరు నైట్ టైం అయితే వెళ్ళకండి ఎవరు. నేనైతే అదే సజెస్ట్ చేస్తాను, ఎవరు నైట్ టైం అయితే వెళ్ళకండి. మార్నింగ్ ఒక 3:30, 3 తర్వాత అయితే అక్కడ ఫ్రెష్ అయ్యి గట్రా బాగుంటుంది అనమాట. ఫ్రెష్ అవ్వచ్చు, ఇంకా బ్రష్, స్నానం అవన్నీ ఒక 5 రూపీస్ ఇస్తే బ్రష్, స్నానము, ఇంకా ఏంటిది వాష్రూమ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వెళ్ళి అవన్నీ క్లియర్ చేసుకొని వచ్చేయచ్చు. ఓన్లీ 5 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాం, పర్లేదు మంచిదేనే. మ్యాక్సిమం అందరూ మీ ఫ్యామిలీతో విజిట్ చేయడానికి చూడండి ఈ రాయగడ అనేది ఊరనేది.
దర్శనం చేసుకోవడం
గైస్ ఇదిగోండి కింద నుండే వెళ్ళాలి. మాకైతే ఫుల్గా నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటా. మార్నింగ్ ఫ్రెష్ అయ్యాక ఫుల్గా చూపిస్తాం. సరే గైస్, ఇంకా అదిగోండి గుడికి అయితే వచ్చేసాం.
నైట్ అయితే కొంతవరకు చూపించాం, ఫుల్గా నిద్ర కూడా వచ్చింది, కాళ్ళు నొప్పులు కూడా ఉన్నాయనేసి పడుకోపోయాము. ఇంక ఇదిగోండి మార్నింగ్ లేచాక ఫ్రెష్ అయ్యాం. ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనంకి వెళ్ళాలి. ఇంకా అందుకే అంతలోగా ఒక కొన్ని క్లిప్స్ అనేవి తీసి ఉంచి పోస్ట్ చేద్దామనేసి తీసామన్నమాట. ఒకసారి చూడండి, ఇదే అన్నమాట మద్దిగేరమ్మ తల్లి గుడి. లోపలికి వెళ్ళాక ఉంటే కొంతవరకు చూపించగలం, కానీ దేవుడి వరకు అయితే చూపించలేము, రెస్ట్రిక్షన్స్ అన్నమాట. అక్కడ చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, అక్కడ చూపించకూడదు. అందుకని లోపలికి
గైస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. ఈ సాటర్డే నైట్ కానీ బయలుదేరిన వాళ్ళకైతే ఇక్కడ పడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆదివారం మార్నింగ్ మళ్ళీ దర్శనం చేసుకోవాలన్నా ఇక్కడ చేసుకోవచ్చు కాబట్టి ఇక్కడ బేగా వెళ్ళి అక్కడ వాష్రూమ్స్ కూడా బ్యాక్ సైడ్ ఉంటాయి. ఆ 5 రూపీస్ ఇచ్చి వెళ్ళి క్లియర్ చేసుకుని వచ్చేయచ్చు అనమాట.
ఇంకా చీకటి వీడియోలు చేస్తున్నాం, రేపు చేసేస్తాం ఒకసారి చెప్తాను అనమాట.
స్నానము, వాష్రూమ్స్ అన్నీ అనమాట, బ్రష్ గట్రా అన్నీ అక్కడ క్లియర్ చేసి వచ్చేయచ్చు.
అప్డేట్ అయితే ఇప్పుడు
రండి ఒకసారి చూద్దాం.
గైస్ ఇటువైపు అయితే బ్యాక్ సైడ్
ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ అనమాట. మేమైతే ఈ బ్యాక్ సైడ్ పడుకున్నాం. అదిగోండి అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, షెడ్ దగ్గరే పడుకున్నాం.
అక్కడ పైన కూడా
అసలు రాత్రి దోమలు గట్రా కరిస్తాయి.
షెడ్ ఉంటుంది
ఆ బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఆ పక్కనే అక్కడ రూమ్స్ అయితే ఫ్రీ.
ఫోన్స్ అవన్నీ ఫోన్స్
బట్ మేమైతే మాకు తెలియక మేమైతే అక్కడ పడుకోపోయాము.
దర్శనం అయితే
తెల్లవారి ఎవరో ఒక అతను వచ్చి చెప్పారనమాట, ఫ్రీయే కదా రూమ్స్, అక్కడికి వెళ్ళి పడుకోవచ్చు కదా మీరంటే, మాకు తెలియదండి అని చెప్పాము మేమైతే.
దర్శనం చేసుకుని
ఇదిగోండి మనం ఎంతటికైనా అసలు ఆగం కదా, లోపల ఫొటోస్ వీడియోస్ అసలు తీయకూడదని చెప్పారు. బట్ మనం ఎంతటికైనా ఆగం కదా, మన MYSTERIOUS TRUTHS అంటేనే ఇంకా కానిది అయ్యేటట్లు చేస్తాం కదా.
ఇదిగోండి మనమైతే ప్రసాదంకి అయితే వచ్చేసాం.
ప్రసాదం అయితే తీసుకున్నాము.
తీసుకున్నాం ప్రసాదం అయితే తీసుకొని ఇంకా అలా నడుచుకొని వెళ్ళామన్నమాట.
ఇంకా అమ్మవారి
నడుచుకొని వెళ్ళి అక్కడ అమ్మవారి పాదాల దగ్గర మన స్టోరీ రివిలెన్సీ తెలుస్తుంది అనమాట. మన న్యూ అప్డేట్ అనేది ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇక్కడ చెప్తాము ఆ అప్డేట్ ఏంటి ఏంటనేది. ఫుల్గా చూడండి వీడియోని అయితే అందరూ. రండి అమ్మవారి దగ్గరికి వెళ్దాం. అమ్మవారి పాదాలు అనమాట ఇవి.
మన చెప్తామన్న అప్డేట్ ఏంటంటే, అప్డేట్ అనేసి మార్నింగ్ నుండి నైట్ అంతా చెప్పాం కదా, అప్డేట్ ఏం లేదు. మనం కొత్తగా ఒక సిరీస్ చేస్తున్నాం అనమాట. ఆ సిరీస్ నేమ్ అయితే యువత అనేసి ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. దీనికి మీ సపోర్ట్ కావాలి మా అందరికీ. మీ సపోర్ట్ ఉంటే మేము ఎంతైనా ఇంకా కొత్త కొత్త సిరీస్ కూడా తీస్తాము. కాబట్టి మీ సపోర్ట్ మాకు కావాలి. మన సిరీస్ నేమ్ ఏంటంటే యువత అనేసి ఒక సిరీస్ చేస్తున్నాం. మీ సపోర్ట్ కన్ఫర్మ్గా ఉండాలి. Thank you.
Guys అలాగా ముందుకెళ్ళి చూసాము. అక్కడ ముందుకెళ్ళి చూస్తే అక్కడ ఒక వ్యూ అన్నదనమాట. వ్యూ మాత్రం హైలైట్ అసలు. ఆ వ్యూ చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం వచ్చేటప్పుడు కొంచెం అక్కడ వర్షాకాలం ప్లస్ శీతాకాలం టైప్లో ఉందన్నమాట. ముందుసారి వచ్చేటప్పుడు అక్కడ మాకు తెలియక అటువైపు మొత్తం తిరిగేసాం. అప్పుడు మాకు స్నానంకి చాలా ఇబ్బంది అయ్యేది. తరువాత ఇక్కడ ఇది ఉంది అని తెలిసింది ఎప్పుడో, అప్పుడు ఇక్కడికి వచ్చి స్నానము ఇవన్నీ చేయడం ఇవన్నీ జరిగాయి అనమాట. మ్యాక్సిమం ముందుకెళ్తే ఇంకా అక్కడ చెప్పాం కదా మీకు నైట్ ఒక ముందు వీడియోలో, ఇక్కడ ముందు వీడియోలో చెప్పాం కదా, ఇక్కడ ఒక అంటే నైట్ వ్యూలో చూపించాం కదా, అక్కడ బ్రిడ్జ్ ఉంది, అది ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు వెళ్దాం పదండి, ఆ బ్రిడ్జ్ అయితే చూద్దాం, ఆ బ్రిడ్జ్ ఎలా ఉంటుందో. మనం ఫొటోస్ గట్రా తీసుకునే బ్రిడ్జ్ అయితే అక్కడ ఒక దగ్గర ఉంది. ఆ బ్రిడ్జ్ అయితే హైలైట్ ఉంటుంది. ఆ సౌండ్ అయితే హైలైట్ ఉంటుంది అనమాట. ఆ వ్యూ చూడండి ఒకసారి, ఆ వ్యూ ఎలా ఉంది అసలు. మస్ట్ విజిట్ అనమాట. ఈ ప్లేస్ని విజిట్ చేయాలి కన్ఫామ్గా అనమాట. చాలా బాగుంటుంది. ఈ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మనం వచ్చే ట్రైన్తో వచ్చేటప్పుడు కూడా, ఆ ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా ఆ పక్క నుండి, ఆ కొండ పక్క నుండి వస్తాము, చాలా బాగుంటుంది. ఆ పక్క బయటకు వచ్చి ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఆ కిందకి వెళ్తే అంటే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఏదో ఊరు కూడా ఉన్నట్టు ఉంది అటువైపు. అటువైపు కొన్ని బస్సులు కూడా వెళ్ళాయి అన్నమాట, మేము చూసాము. బట్ అది వీడియో తీయలేదు. చూడండి అలా ముందుకెళ్ళి చూడండి ఒకసారి, అక్కడ ఈ వ్యూ అయితే బాగుంటుంది. అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అదిగోండి నైట్ చూపించింది అయితే అదిగోండి అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా అదనమాట. అదిగోండి ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. అదిగోండి చూపిస్తున్నాం కదా, అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇవే అనమాట ఇటు నుండి అటు బ్రిడ్జ్కి మధ్యలో ఇవే అనమాట కన్స్ట్రక్షన్ చేయడానికి ఇవి. ముందుకెళ్ళాక కొన్ని ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం, ఎందుకులేండి మరి మా అసలుకి మనది ఐఫోన్ అసలుకే బుర్ర పాడైపోతాయి, క్యామ్ పిక్స్ బాగా వచ్చేసి మళ్ళీ వేరే లెవెల్గా ఉంటాయి అనేసి మరి తీసుకోలేదు. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ నుండి నేను నైట్ వచ్చేటప్పుడు సౌండ్ కూడా మనం వింటే ఒక సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ కూడా ఈ బ్రిడ్జ్ దగ్గర భలే వస్తుంది అనమాట. అదిగోండి ట్రైన్ కూడా వెళ్తుంది కదా, గూడ్స్ ట్రైన్ అనమాట అది. ఆ ట్రైన్ అయితే ఇంకా అటువైపు వెళ్ళిపోతుంది, పార్వతీపురం సైడ్ అటువైపు వెళ్తుంది అనమాట అది గూడ్స్ ట్రైన్. అదిగోండి ఇంకా కింద అటువైపు ఆ బ్యాక్ సైడ్ అయితే ఓల్డ్ పాతది ఉండేది, ఇప్పుడు ఇటువైపు కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారనమాట. చేసి ఒక 3-4 ఇయర్స్ అయ్యి ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ ఉండేది చాలా ఓల్డ్ అనమాట, ముందు ఉండేది ఇప్పుడు తీసేశారు, ఇప్పుడు అది వాడట్లేదు. ఇక్కడ ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు కదా, ఇక్కడికి వచ్చారనమాట. అన్నీ వ్యూ మాత్రం భలే ఉంటుంది అసలు. ఆ ట్రైన్ మీద వెళ్తున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, పక్క నుండి చూస్తే చాలా బాగుంటుంది. చూడండి మనం ఇక్కడ ఒక గార్డెన్ ఒకటి ఉందని చెప్పాం కదా, అది అదే పార్క్. ఆ పార్క్లో ఒకసారి వెళ్దాం. మ్యాక్సిమం ఇక్కడ వాయిస్ ఓవర్ రేట్ ఇవ్వను ఇక్కడ, ఎందుకు అలా చూడండి, ఎందుకంటే బాగుంటుంది కాబట్టి. మళ్ళీ నేను చెప్పినా ఏం బాగోదు అక్కడ, మరి అక్కడ మ్యూట్ చేస్తాను అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చిన వేస్ట్, బాగోదు. ఎందుకు మన పార్క్ అన్నాక నీట్గా ఉన్నది చూసుకోవాలి అనేసి చూడండి.
గైస్ చూడండి, చెప్పాం కదా దేవుడి గుడి అయితే నిన్న నైట్ అయితే చెప్పాం కదా చూపిస్తామనేసి. అది మార్నింగ్ ఎలా ఉంటుందో ఏంటనేది ఒకసారి చూద్దాం పదండి. మా వాడికి అది ఆకలి వేస్తుంది, అన్నీ తినేసి వెళ్ళిపోదామంటే సరేరా పదరా తినేసి వెళ్ళిపోదాం అనేసి తినేసాం. ఇంక వీడియో అయితే స్టార్ట్ చేస్తామన్నమాట ఇక్కడ నుండి. అదిగోండి కనిపిస్తుంది కదా వైట్గా, ఇదే అనమాట జగన్నాథ స్వామి గుడి అనమాట. ఇక్కడికి వచ్చి ఇంక ఫుల్గా చూసాము. ఇంక ఇక్కడ బయట నుండి ఇలా కనిపిస్తుంటే లోపలికి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుందో. బయట నుండి మీరు అక్కడికి వెళ్ళాక విజిట్ చేయండి ఒకసారి. బయట నుండి చూస్తేనే డైరెక్ట్గా స్వామి అయితే కనిపిస్తారనమాట. జగన్నాథ స్వామి అయితే డైరెక్ట్గా మనకు కనిపిస్తారనమాట. అలాగా ఫుల్గా చూసారనమాట. మనోడైతే ఫుల్గా చూసి ఇంకా అన్నయ్య బాగుంది అన్నయ్య, ఈసారి విజిట్ చేద్దాం అన్నయ్య, మళ్ళీ ఒకసారి ఈసారి వద్దామంటే మరి అవ్వదురా మనకైతే అవ్వదు ఇంకా అనేసి ఆపేసాను. ఇంకా ఫుల్గా చూడండి మన గుడి అయితే ఎంత చాలా బాగుందన్నమాట రాయగడది. మరి ఏదైనా ఒడిస్సా అందాలు ఒడిస్సా అందాలే, ఒడిస్సా అందాలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకేం చేస్తాం, అలాగే వెళ్ళిపోతుంటే అక్కడ చెప్పాం కదా నైట్ అది ఏంటది రథం అయితే మనం అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తుందని చెప్పాం కదా, అదైతే ఓపెన్ అంటే మొత్తం తీసేస్తున్నారనమాట. మేము ఫైనల్గా చూసేసరికి ఇంకా ఒక్కొక్కటి తీసి ఒక రూమ్లో దాచేస్తున్నారు. అంటే నెక్స్ట్ ఇయర్ కూడా మన రథం చెయ్యొచ్చు అనేసి తీసేస్తున్నారనమాట. ఇంకేం చేస్తాం, అలాగే వెళ్ళిపోయి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళిన దారిలోన అది ఎక్కడ అంటే మనం వెళ్ళే రూట్ ఎలా అంటే ఎక్కడైతే పింక్ కలర్వి ఎండ్ అవుతాయో అక్కడ రైల్వే స్టేషన్ వస్తుంది. అలాగనేసి అలాగ వెళ్ళాము. మధ్యలో ఏమైందంటే అక్కడ గ్యాప్ ఉందనేసి అక్కడ వెళ్ళి నడుచుకొని వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మనకు టైం.
గైస్ మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం మనం. టికెట్స్ కూడా తీస్తాం. ఇప్పుడు ట్రైన్ అయితే వస్తుంది. సరే గైస్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాస్ట్గా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you, bye.